జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అన్నీ కూడా లైట్ వెయిట్ షీట్ మోడల్ అండి, బ్రాస్ ఐటమ్సేను. అది కూడా ఎట్లా అంటే డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. బౌల్స్, ప్రసాదం బౌల్స్ కానివ్వండి, మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు. అవి కొంచెం డిఫరెంట్ వెరైటీస్ డిఫరెంట్గానే వచ్చాయి. పద్మావతి శ్రీనివాసులు ఇది అలంకరణ కోసం అనేసి ఇవి శంఖచక్ర నామాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. కొన్ని యానిమల్ థీమ్ కూడా వచ్చి ఉన్నాయి, కుబేరా, పంచపత్ర ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే ఈ శంకు చక్ర నామాలు స్టాండ్స్ అండి విడివిడిగా వచ్చాయన్నమాట. టూ ఇంచ్ హైట్లో ఉంది. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగున్నాయండి. వెయిట్ కూడా అంటే మనకి ఇవి లైట్ వెయిట్ వస్తాయి కదా, బేస్ కానివ్వండి, వర్క్ ఆ ఫినిషింగ్ అంతా కూడా చూడండి చాలా నీట్గా వచ్చాయి. ఇదంతా కూడా ఫ్లవర్ కటింగ్ లాగా వచ్చిందనమాట, పద్మం పెటల్స్ లాగా అలాగా వచ్చి వచ్చాయి. చాలా బాగుందండి. మనము పూజా మందిరం మీద కానివ్వండి, ఇంట్లో డెకార్గా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది, ఫైన్ ఫినిషింగ్తోనే ఉందన్నమాట. ఇది సెట్ ప్రైస్ వచ్చేసి fourteen hundred and fifty rupees పడుతుందండి. Fourteen hundred and fifty rupees పడుతుంది. నెక్స్ట్ పద్మావతి శ్రీనివాస స్వామివారండి, ఎంత మంచిగా వచ్చారో అసలు ఆ డీటెయిలింగ్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. ఈ మకర తోరణం కానివ్వండి, ఇదంతా కూడా బాగా వచ్చింది. ఈ పక్కన యాలీస్ సింహాలు ఇవన్నీ కూడా ఒకే బేస్ మీద ఉన్నారు. మనం టేబుల్ టాప్గా పెట్టుకోవచ్చు, ఆఫీసులో కానీ అట్లాగా షాప్స్లో కానీ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే కార్ డెకార్, కార్కి ముందు డాష్ బోర్డ్ మీద పెట్టుకున్నా కూడా బాగుంటుంది. టేబుల్ టాపు, ల్యాప్టాప్స్ దగ్గర కానీ అట్లా కూడా పెట్టుకున్నా కూడా చాలా బాగుంది. పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చండి. ఎంత ముద్దుగా ఉన్నారో, ఎంత మంచిగా వచ్చిందనండి డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. స్వామివారు కూడా చూడండి. ఇది వచ్చేసి మనకి twelve hundred and fifty rupees పడుతుందండి. ఇది ఈ ఈ three point two five inch వరకు హైట్ ఉంది. అసలు మకర తోరణం అయితే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. స్వామివారి ఫేస్ కానీ అమ్మవారి చీర కానీ ఇదంతా కూడా చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ఇది ప్రసాదం బౌల్స్ సెట్ లాగా వస్తాయండి. ఇవి మూడు కలిపి, అంటే పెద్దది, కొంచెం చిన్నది, ఇంకా చిన్నది అనమాట. ఇట్లా మూడు వస్తాయి, మూడుగా కలిపి తీసుకోవచ్చండి. ఇది సెట్ వచ్చేసి మొత్తము టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. కొంచెం మనకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అట్లాగైతే, దీంట్లో అయితే కనుక ఫిఫ్టీ గ్రామ్స్ అలా పడుతుందండి. కొంచెం తక్కువగా ఫిఫ్టీ గ్రామ్స్ ఈజీగా పడుతుంది. ఈ లోపల ఫినిషింగ్ కూడా చూడండి ఎలా ఉందో, నీట్గా వచ్చాయండి బౌల్స్.
చాలా అంటే కార్వింగ్ కానివ్వండి, ఎంబోజింగ్ కానివ్వండి, క్వాలిటీ థిక్నెస్ బాగా ఉంది, చాలా క్లియర్గా ఉంది చూడండి వీడియోలో కూడా. లోపల ఫినిషింగ్ అయితే ఇట్లానే వస్తాయండి ఇవి. నెక్స్ట్ ఇది వస్తుంది. ఈ మూడు సెట్గా తీసుకోవచ్చు. టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. అంటే మనకి కుండలు ఇలా పెట్టుకునే వాళ్ళు కానీ, అంటే లేక ఒక ఐటెం కొంచెం ఎక్కువగా ఒక ఐటెం కొంచెం తక్కువగా కావాల్సినప్పుడు అలాగా సెట్ చేసుకునే వాళ్ళకి అవసరానికి తగినట్టుగా అట్లా మూడు సెట్ తీసుకోవచ్చండి. లేదు విడివిడిగా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం పెద్ద బౌల్ అనమాట. ఇది ఈచ్ పీస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఎంత ఇదిగా ఉందో చూడండి, బౌల్ పెద్దగా వస్తుందన్నమాట. ఆ మూడిటి కన్నా కూడా కొంచెం పెద్దగా ఉంది. ఫినిషింగ్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. డిజైనింగ్ కానివ్వండి, ఇదంతా కూడా ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంది చూడండి. ఇది గణేష్ ఫేస్తో వచ్చిన బౌల్ అండి. త్రీ ఇంచ్ కన్నా కూడా కొంచెం హైట్ ఉంటుంది. ఒక ఒక పావు three point two five inch అలా వస్తుంది. బౌల్ హైట్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ఎంత నీట్గా వచ్చిందంటే చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చింది చూడండి. ఇది వీడియోలో కూడా క్లియర్గా తెలుస్తుంది. దానికి లెగ్స్ కానివ్వండి, గణేష్ ఫేస్ కానివ్వండి, ఎంత బాగా వచ్చిందనమాట. వెడల్పు వచ్చేసి three point seven five inch ఉంటుందన్నమాట. ఇది చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్ వచ్చింది చూడండి. గణేష్ ఫేస్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. మూడు ముఖాలతో ఉన్న మూడు ఫేసెస్ వచ్చాయన్నమాట బౌల్లో. ఇది ఈచ్ బౌల్ వచ్చి పద్నాలుగు వందల ఇరవై రూపాయలు పడతాయి. చాలా బాగా వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో. కస్టమైజ్ చేయించాము.
రాధా
కృష్ణ అండి త్రీ ఇంచ్ హైట్లో వచ్చారు. చిన్న చిన్నవి కావాలనుకునే వాళ్ళకి ఇవి బాగా పనికొస్తాయండి. అందరూ అడుగుతూ ఉన్నారు చిన్న సైజులో కావాలి, పూజా మందిరంలో త్రీ ఇంచ్ కావాలి, టూ ఇంచ్ కావాలి. టూ ఇంచ్లో మరీ ఎక్కడ వస్తుందండి, ఇది మినిమం బేసే ఉంటుంది ఒక పావు ఇంచ్ వరకు అట్లాగా. చాలా డీటెయిలింగ్ కానీ ఫేస్ కానివ్వండి చాలా క్లియర్గా ఉంది, చాలా నీట్గా వచ్చింది చూడండి ఎంత బాగున్నాయో. ఇద్దరి మొహాలు కూడా ఎంత మంచిగా వచ్చాయో వీడియోలో కూడా క్లియర్గా తెలుస్తుందండి. ఇది త్రీ డీ మోల్డ్స్లోనే వస్తాయన్నమాట. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఇది త్రీ ఇంచ్ హైట్లో ఉందన్నమాట. ఈ రాధాకృష్ణ వచ్చేసి త్రీ ఇంచ్ హైట్లో ఉంది.
నెక్స్ట్
అన్ని యానిమల్ ఇదండి. నంది వచ్చారు. అసలు ఎంత అందంగా ఉందో చూడండి, ఎంత బాగుందో, ఎంత డీటెయిలింగ్ కానివ్వండి, అసలు ఆ వర్క్ కానివ్వండి, ఆ ఫినిషింగ్ కానివ్వండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది చూడండి. అది త్రీ ఇంచ్ హైట్లో వచ్చిందనమాట. చాలా సాలిడ్ ఉందండి. ఇక్కడ గిట్టలు కానివ్వండి, ఇదంతా కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. క్లియర్గా తెలుస్తుంది వీడియోలో కూడా మనకి. పాలిష్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా బాగుంది. ఫేసు ఇదంతా కూడా కొమ్ముల దగ్గర నుంచి చెవులు, చెవుల్లోంచి జ్యువెలరీ కానివ్వండి, ఎంత ఎంత నీట్గా వచ్చిందో చూడండి. బేస్ కానివ్వండి, తోక ఇవంతా కూడా చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్తో ఉంది. చాలా ఎక్సలెంట్గా వచ్చింది చూడండి.
అదేంటి నందీశ్వరుడు ఆ కన్నుతో ఇటే చూస్తున్నట్లు అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి త్రీ ఇంచ్ హైట్లో ఉందండి. Sixteen hundred and seventy rupees పడుతుందండి. ఇది వచ్చేసి sixteen hundred and seventy rupees పడుతుంది. అసలు ఆ కళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత నీట్గా, ఎంత అసలు ఒరిజినల్గా ఉన్నట్లుగా అనిపిస్తుంది. చాలా బాగుంది. హార్స్ వచ్చేసి త్రీ ఇంచ్ హైట్లో ఉంది. అసలు ఆ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. అసలు బాగా డెక్కలు కానివ్వండి, దానిపైన ఇది ఆ జాకి ఇది పైన కూర్చోవడానికి ఇది వేస్తారు కదా అది కానివ్వండి, ఆ జూలు కానివ్వండి, భలే వచ్చిందండి అసలు. ఈసారి యానిమల్స్ మొత్తం కూడా చాలా బాగున్నాయి. జింకలు అవన్నీ వచ్చాయండి, ప్యారెట్స్ అవన్నీ కూడా ముందుగానే అయిపోయాయి, మనము వీడియో చేయకముందే అయిపోయాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఈగల్ ఈగల్ కూడా అంతే ఉంది చూడండి. అసలు ఎంత నీట్గా వచ్చిందో ఆ ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయండి. ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అనడానికి లేకుండా చాలా అంటే చాలా డీటెయిలింగ్ చాలా బాగా వచ్చాయి చూడండి. ఎంత నీట్గా ఉందో, ఎంత బాగా వచ్చిందో. కాళ్ళు కానివ్వండి ఇదంతా కూడా బాగా వచ్చాయన్నమాట. చాలా నీట్గా ఉందండి, చాలా ఫైన్ ఫినిషింగ్ అనమాట. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా అనిపిస్తుంది చూడండి. చాలా నీట్గా ఇచ్చారు. ఇది two point two five inch హైట్లో ఉందండి. ఈగల్ వచ్చేసి two point two five inch హైట్లో ఉంది. సో ప్రైస్ వచ్చేసి మనకి ఒక్కొక్కటి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అసలు గుర్రం డెక్కలు కానివ్వండి ఇదంతా కూడా చూడండి, వీడియోలో చాలా క్లియర్గా తెలుస్తుంది. మంచిగా వచ్చింది, చాలా బాగుంది అసలు, క్లియర్గా ఉంది తోక ఇదంతా కూడా చాలా బాగుందండి. పిల్లలకి ఇచ్చినా కూడా మనం ఇంట్లో డెకోర్ చేసుకున్నా, లేదు పూజ దగ్గర మనము, నేనైతే చెప్తున్నాను కదండి, నాకు స్వామివారిని అశ్వ అశ్వవాహనము, సూర్యరథము, కల్పవృక్షము ఇట్లా అన్నీ అలా ఆలోచిస్తూ ఉంటాను. ఏనుగుల మీద అట్లా అనిపిస్తూ ఉంటుంది. అట్లానే గ్రద్ద గరుడ వాహనం చాలా విశిష్టం కదండి, అలానే అనిపిస్తాయి నాకైతే మాత్రం. మరి మీ అందరూ ఎలా ఆలోచిస్తారో నాకైతే తెలియదు కానివ్వండి, నాకు మాత్రం ఇలా అనిపిస్తూ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇంత మంచి ఫినిషింగు వర్క్ తీసుకురావడం అంటే ఆ వర్కర్కి చాలా మనము వాళ్ళ పనితనానికి మెచ్చుకోవచ్చండి. నెక్స్ట్ కుబేరా అండి. అసలు ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందోనండి. చాలా ఫైన్ ఫినిషింగ్తో ఉంది, చాలా మన్ బాగా వచ్చింది. ఫీచర్స్ కానివ్వండి, బేస్ కానీ ఇదంతా కూడా three point two five inch హైట్లో ఉందన్నమాట. ఈ కుబేరా వచ్చేసి three point two five inch హైట్లో ఉన్నారు. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది చూడండి. బేసు ఇదంతా కాయిన్స్ ఇదంతా కూడా మంచిగా వచ్చింది, చాలా బాగున్నారు కుబేరుడు.
వెయిట్ కూడా చూడండి, ఇప్పుడు వీడియో క్లియర్గా ఉంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి fourteen hundred and fifty rupees పడుతుందండి మనకి. ఇది ప్రైస్ ఒక్కటే కంపేర్ చేసుకోకండి, క్వాలిటీ, ఫినిషింగ్, వెయిట్ వెయిట్ అన్ను అదంతా చూసుకున్న తర్వాతనే మీరు ప్రైస్ కంపేర్ చేసుకోండి. చాలా నీట్గా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసి fourteen hundred and fifty rupees పడుతుందండి ఒకటి, fourteen hundred and fifty rupees అనమాట. అసలు చాలా సైజ్, ఇందుట్లో ఇంకా పెద్ద సైజులు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. దానికోసము మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. చాలా బాగా అనిపిస్తుంది కదండి. నెక్స్ట్ పంచపాత్ర ఉద్ధరణి అండి. ఇవి కూడా షీట్ మోడల్లో వస్తుందన్నమాట. లైట్ వెయిట్ మనకి ప్రీమియం బ్రాస్లోనే వస్తాయి. ఇది కార్వింగ్ కానివ్వండి, ఇదంతా కూడా మంచిగా వచ్చింది. కొంచెం చిన్న సైజులో కావాలి అనుకుంటే కనుక ఇది తీసుకోవచ్చు అండి. అలాగే ఇది విత్ స్పూన్ వస్తుంది. ఈ స్పూన్ కూడా ఇలా డిజైన్ చేస్తున్నారు, పైన లతల్లాగా లాగా వచ్చిందనమాట బ్రాడ్గా. లేదు మనకి పెరుమాళ్ళ దగ్గర అంటే ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకో పెట్టుకుంటాం కదండి, అట్లాగా చేసినా కూడా చాలా బాగుంది. ఇది ఈ two point seven five inch హైట్లో ఉన్న ఈ పంచపాత్ర ఉద్ధరణి వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది సెట్ లాగానే వస్తుందన్నమాట. లేదు ఒక ఈ బౌల్ ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు. ఇది అయితే కొంచెం ఆయిల్ పడు అదే వాటర్ అయితే వస్తాయండి, మరీ చిన్నగా అయితే లేదు, కొంచెం వాటర్ వస్తాయి. అలానే ఈ వీడియోలో చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి కలశము. ఈ కలశం వచ్చేసి సెవెన్ పాయింట్ టూ ఇంచ్ హైట్లో ఉందన్నమాట. ఇందాక గణేష్ బౌల్స్ చూపించాం కదండి, అలానే ఇది గణేష్ ఫేస్తోనూ పద్మాలతోనూ ఎంబోజ్ అయ్యి వచ్చిందనమాట. డీటెయిలింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఎంత బాగా వచ్చింది అంటే అంత బాగా వచ్చిందనమాట. ఫినిషింగ్ కానివ్వండి, ఇదంతా కూడా పైన మామిడి ఆకుల్లాగా ఇలాగా వచ్చింది కలసానికి. ఈ కంఠం దగ్గర ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. కలసం కంఠం దగ్గర ఈ మామిడి ఆకులు కానివ్వండి, ఇదంతా కూడా. ఇది చెప్పాను కదండి సెవెన్ పాయింట్ టూ ఇంచ్ హైట్లో ఉంది. వెయిట్ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా కూడా కొంచెం ఎక్కువే ఉందండి. Seven hundred and ten grams అలా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా నీట్గా ఎంత బాగా వచ్చిందో. గణేష్ ఫేస్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫ్లవర్ కానివ్వండి ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అడుగును కూడా ఇట్లా పద్మం వస్తుంది, నీట్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి six thousand two hundred rupees పడుతుందండి. చూడండి ఎంత మంచిగా ఎంత బాగా ఉన్నాయో. హార్స్కి హార్స్ అలానే ఎంత అందంగా ఉందో, అలానే ఈ నందీశ్వరుడు కూడా ఎంత అందంగా ఉన్నారో. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి డీటెయిలింగ్. ఆ మధ్య ఆ మధ్యలో ఆ కలసం ఉండడం కూడా చాలా బాగా అనిపిస్తుంది కదండి. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూసారు కదండి, ఎంత మంచి హోమ్ డెకార్ గిఫ్టింగ్కి కానివ్వండి, మన పూజకి అవసరమైన వస్తువులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంత మంచిగా వచ్చాయో. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నాయి కదండి. Thank you for watching.